తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్ పట్టణంలో ప్రజలు తమ ఆధార్ కార్డు కేవైసీ చేయించుకోవడానికి కేవలం ఒక సెంటర్ ఉన్నందున, అది పోస్ట్ ఆఫీస్ అందు ఉన్నందున ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని ఈ సందర్భంగా తాండూర్ పట్టణ కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు హబీబ్ లాలా దృష్టికి ఈ విషయం రాగానే వెంటనే సమస్యను పరిష్కరించే క్రమంలో కలెక్టర్ గారిని కలిసి సమస్యను తెలియజేస్తూ కలెక్టర్కు వినతి పత్రాన్ని అందించారు. ప్రజలకు ఇబ్బంది కలగకుండా తాండూర్ పట్టణంలో పలు ఆధార్ సెంటర్లను ఏర్పాటు చేయాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు హబీబ్ లాలా, సీనియర్ నాయకులు, పదాధికారులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే, ఆదాబ్, గుడ్ ఈవినింగ్. ఈరోజు హైదరాబాద్ వచ్చినాము. మనకు ఆధార్ కార్డు చాలా పెద్ద ప్రాబ్లం ఉండే తాండూరులో ఎలక్షన్ నుంచి. అయితే ఈరోజు మన కలెక్టర్ సార్తో కలిసినాము, ఆర్డీఓ సార్, మేము అందరు కలిసి, ఎమ్మెల్యే సార్ కూడా ఉండే. ఇక్కడనే వికారాబాద్ డిస్టిక్ మీటింగ్ నడుస్తుండే. అది వికారాబాద్ డిస్టిక్కి ఎట్లా పైకి తీసుకురావాలి అని చాలా పెద్ద మీటింగ్ ఉండే. పొద్దుగాల నుంచి సాయంత్రం అయింది ఇక్కడనే. అయితే ఒక గుడ్ న్యూస్ అంటే ఆధార్ కార్డుది మన కలెక్టర్ సార్ చెప్పిండ్రు, ఒక వారంలో మొత్తం సెట్ చేస్తా అని చెప్పిండ్రు. అయితే వాళ్ళకి చాలా చాలా ధన్యవాదాలు. మన ఎమ్మెల్యే గారికి కూడా చాలా చాలా ధన్యవాదాలు. మన తిరుపతి రెడ్డి అన్నకి, రామ్మోహన్ రెడ్డి గారికి, మరి మన ప్రసాద్ అన్నకి కూడా చాలా చాలా ధన్యవాదాలు. వీళ్ళు నలుగురు ఉండే ఇక్కడ మీటింగ్ చాలా బాగా నడిచింది. చాలా డెవలప్మెంట్స్, వికారాబాద్ డిస్టిక్కి చాలా డెవలప్మెంట్స్ గురించి మాట్లాడారు. చాలా చాలా ధన్యవాదాలు. Once again thank you very much. జై హింద్, జై కాంగ్రెస్. ఒక వారంలో మనకు ఆధార్ కార్డుది సమస్య మొత్తం అయిపోతుంది. आदाब, नमस्ते, गुड इवनिंग। आज ख़ास करके हैदराबाद आना हुआ है, जो कि तांडूर में एक प्रॉब्लम चल रही थी आधार कार्ड की, इसी ज़िमन में बात करने के लिए आए थे। पर अल्हम्दुलिल्लाह यहाँ पर विकाराबाद डिस्ट्रिक्ट की एक मीटिंग चली है, जो कि विकाराबाद डेवलपमेंट के लिए बातचीत हो रही थी। यहाँ पर सभी एमएलएस और हमारे तिरुपति रेड्डी साहब भी थे और कलेक्टर साहब, आरडीओ साहब सभी थे। उनके सामने भी जो है ना ये आधार कार्ड का मसला जो है ना रखे हैं। वो लोगों ने एक हफ़्ते का टाइम लिया है, इंशाअल्लाह एक हफ़्ते में जो है ना इसे सॉल्व करने की बात की है। जज़ाकल्लाह, अस्सलाम वालेकुम, जय हिंद, जय कांग्रेस।